అందరికీ షలోమ్. ప్రార్థన. పరలోకముందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునని వాగ్దానం చేసిన ఎలోహిం మీకు స్తోత్రం. సమాధానముగా ఉండుటకు ఎలోహిం మిమ్మును పిలిచి ఉన్నాడని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు అని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడును దప్పికొనడు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. సర్వోన్నతుడుగు తండ్రి, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి మీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి తండ్రి, నీ వాక్యమును మా హృదయంలో ముద్రించుకున్నటకు గ్రహింపును, శక్తిని, బలమును మాకు అనుగ్రహించమని ఈ మా మనసులను మా రక్షకుడు వినిపించుకుడైన యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమెన్. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా యెషువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే యెషువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా యెషువా, నా ప్రార్థన ఆలకించుమా.
ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయంలో మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయంలో నిండు హృదయంతో ఎలోహిం వారిని ప్రేమించాలి అని, తల్లిదండ్రులు పిల్లలకు ఎలోహిం యొక్క మాటలను ఉపదేశించాలని, అదోనై వారిని పరీక్షించకూడదు అని ఈ అధ్యాయంలో మనము నేర్చుకుంటూ ఉన్నాం. నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ ఎలోహింకు భయపడి కట్టడలన్నీ ఆజ్ఞలన్నీ నీ జీవిత దినములన్నిటను గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు కట్టడలు విధులు ఆచరించాలి. ఎలోహిం వారి కట్టడలు విధులు ఆచరించాలి. మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు అనుసరింపవలసినది. ఈ ఆజ్ఞలు కట్టడలు దేనికోసం మనం అనుసరించాలి? దీర్ఘాయుస్సుతో జీవించడానికి, మేలు కలిగి బహుగా అభివృద్ధి పొందటానికి మనము ఈ ఆజ్ఞలు కట్టడలను అనుసరించాలని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలాగో అనుసరించాలంట? నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ హషేం వారిని ప్రేమించాలి. ఈ మాటలు నీ హృదయంలో ఉండాలి, ముద్రములు ముద్రించుకోవాలి నీ హృదయంలో ఆజ్ఞలు కట్టడలు. నీవు నీ కుమారునికి అభ్యసింపచేసి, ఆయన మాటలు అభ్యసింపజేసి, నీ ఎంట కూర్చున్నప్పుడు, నీవు లేచినప్పుడు ఆయన మాటల గురించి, ఆయన ఆజ్ఞల గురించి, ఆయన కట్టడల గురించి మాటలాడాలి అని మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలా అంత మాత్రమే కాదు, చేతికి కట్టుకోవాలి, చేతికి మరి కట్టుకోవాలి, కన్నులకు బాసికము వలె వలె కట్టుకోవాలి, ద్వారబంధకములకు కట్టుకోవాలి, గౌల మీద గౌనుల మీద కూడా వ్రాయాలి ఆయన ఆజ్ఞలు కట్టడలను అని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ మంచి దేశములో ప్రవేశపెట్టి నీవు కట్టని పురములను గొప్పవగు మంచి పురల పురములను నీవు ఆక్రమించుకొని మంచి నింపని మంచి ద్రవ్యముల చేత నువ్వు తృప్తి తృప్తి పొందినప్పుడు నువ్వు ఐగుప్తు నుంచి మిమ్మల్ని విడిపించినటువంటి హషేం వారిని లేదంటే యెహోవా వారిని నువ్వు మరిచిపోకుండానట్లు జాగ్రత్త పడాలని మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
ఎలోహిం కోపాగ్ని రగులుకొని ఈ దేశంలో ఉండకుండా నశింపజేయును. ఒకవేళ ఆయనకు వ్యతిరేకమైన క్రియలు, కార్యములు నీవు జరిగించినట్లయితే, ఆయన ఆజ్ఞలు కట్టడలు నీవు అనుసరించకుండా ఆ దేశములో ఉండకుండా నిన్ను నశింపచేస్తాడని, ఆయన కోపాగ్ని రగులుకొని మనల్ని నశింపచేస్తాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలోహిమును శోధింపకూడదు. ఆయన దృష్టికి యథార్థమైనది, ఉత్తమమైనది మనము చేసేటి వారంగా ఉండాలి. అప్పుడు సమస్తమైన ఆజ్ఞలను అనుసరించినప్పుడు మనకు నీతి కలుగుతుంది, నీతి కలుగుతుంది అని మరి ఈ యొక్క ఆరవ అధ్యాయం ద్వారా మనతో కొన్ని విషయాలను కూలంకుషంగా ఎలోహిం వారు మాట్లాడి ఉన్నారు. ఆమేన్.